హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఇవాళ కొబ్బరి నూనె చూడండి, గానుగ నుండి మంచిగా నల్ల పేడుతో తయారు చేసిన కొబ్బరి నూనె అండి. కొబ్బరి నూనె నాలుగు కేజీలు, అట్లాగే మధ్యలో ఉన్నది ఆముదం అండి. ఆముదం ఒక కేజీ, అంటే నాలుగు కేజీలకి ఒక కేజీ ఆముదం సరిపోతుంది. పొయ్యి మీద పెట్టేసానండి. రెండు మిక్స్ చేయాలి, కొబ్బరి నూనె అట్లాగే ఆముదం రెండు కూడా కలబోసి ఇట్లా వేరు వేరుగా తీసుకోవాలండి. ఒకే పాత్రలో వద్దు, రెండు గిన్నెల్లో తీసుకొని గుంటగలగరాకు చూడండి, మీడియంలో పెట్టాలి. గ్యాస్ అనేది హైలో ఫ్లేమ్లో వద్దు, మీడియంలో పెట్టేసి సన్న మంట మీదే మనము ఇవి అన్నీ కూడా కాగబెట్టుకోవాలి. గుంటగలగరాకు కొంచెం తీసుకోండి. గుంటగలగరాకు వచ్చేసి మన తల వెంట్రుకల్ని కుదుళ్ళని గట్టిపరుస్తుంది. చ కొంచెం నలుపు కూడా వస్తాయండి వెంట్రుకలు. ఈ గుంటగలగరాకు చాలా మంచిది మన తల వెంట్రుకలకి. కొంచెం బాగా వేడి అయిన తర్వాత గుంటగలగరాకు కొంచెం, అట్లాగే గోరింటాకు, ఎవరికైతే తెల్ల హెయిర్ ఉంటుందో, బాలనరుపు అంటారు కదండి, అట్లాగా తెల్ల హెయిర్ ఉన్న వాళ్ళకి ఈ గోరింటాకు వల్ల ఎరుపుగా మారుతాయి వెంట్రుక అనేది. అట్లాగే మందారం పూలు, మందార పూలు నా దగ్గర ఫ్రెష్గా కొంచెమే ఉన్నాయండి. అందువల్ల కొంచెం ఒక నాలుగు మందార పూలు, రెక్క మందారం అండి, రెక్క మందారం ఎర్రవి, కొంచెం వడబడ్డవి ఉన్నవి అవి కూడా వేసాను. మీ దగ్గర ఫ్రెష్గా ఉంటే ఫ్రెష్ వేసుకోవచ్చు, లేదా వడబడ్డవి అయినా పర్వాలేదు. అట్లాగే కొంచెం మందారం ఆకులు, తులసి, ఏ తులసి అయినా పర్వాలేదండి, లక్ష్మీ తులసి కావచ్చు లేదా కృష్ణ తులసి కావచ్చు, ఏవైనా కూడా ఒక గుప్పెడు తులసి ఆకులు తీసుకొని వేసుకోండి. నా దగ్గర వచ్చేసి వేపాకు వెండుది ఉంది. వేపాకు ఉంటే సుండ్రు అనేది తగ్గుతుందండి. తలలో ఎవరికన్నా కొంచెం సుండ్రు, జిల అలాంటి ఏదన్నా ఉన్నా కూడా అటువంటి సమస్యలన్నీ తగ్గిపోయి వేపాకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుందండి వెంట్రుకకి. గుప్పెడు కరివేపాకు కూడా వేయండి. కరివేపాకు కూడా చాలా మంచిదండి, తల వెంట్రుకల్ని నల్లబరుస్తుంది. అది అలోవీరా అంటారు, కలబంద అండి. కలబంద కూడా కొంచెం తీసుకోండి. కలబంద కూడా చాలా మంచిది, తల వెంట్రుకల్ని స్మూత్గా చేస్తుంది, అట్లాగే నిగారింపు వస్తుంది, మంచిగా ఉంటుందండి.
ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లోనే కాగబెట్టాలి. బాగా మరగనివ్వండి. పక్కన గిన్నెలోది మాత్రం బాగా నూనె తెరిలేదాకా ఉంచేసేయండి. అందులో ఏమి వేయొద్దండి. గ్యాస్ మీద ఉండంగా కూడా వేయకూడదు. గ్యాస్ మీద నుండి కిందకు దించిన తర్వాత ఏమి వేయాలి అనేది, దాంట్లో ఏమేమి కలపాలి అనేది నేను చెప్తాను. పూర్తి వీడియో చూడండి, మధ్యలో స్లిప్ చేయొద్దు. స్లిప్ చేస్తే మీకు అర్థం కాదండి. మనకి ఏం వేస్తారు, ఎలా చేస్తారు అనేది మీకు అర్థం కాదు. మధ్యలో స్లిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అట్లాగే మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. చాలామందికి ఉపయోగపడుతుందండి. నిజంగా హండ్రెడ్ పర్సెంట్ ఇలా తయారు చేసి మీరు ఒక గాజు సీసాలో కానీ ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసి పెట్టుకున్నారంటే ఇది ఎనిమిది నెలలు పది నెలలు మంచిగా ఉంటుందండి. ఎలాంటి చెడు వాసన కానీ ఏమీ రాదు, మంచిగా ఉంటుంది. పాడైపోవటం అనేది ఉండదు. నిల్వ చేసుకోవచ్చండి, ఒక సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. ఆ తర్వాత అనేది కొంచెం స్మెల్ లాగా వస్తుంది, ముక్క వాసన అలాగా వస్తుంది. కాబట్టి కొంచెం కొంచెంగా తయారు చేసుకొని మీరు ఇళ్ళల్లో స్టోర్ చేసుకొని తల వెంట్రుకలకి బాగా పట్టించండి. తల వెంట్రుకలు వచ్చేసి బాల నలుపు ఉంటే ఆ బాల నలుపు అనేది పోయి నలుపుగా తయారవుతుందండి. అట్లాగే మనకి జుట్టు విపరీతంగా రాలిపోతూ ఉంటుంది చాలామందికి. ఆ జుట్టు రాలటం అనేది కంట్రోల్ చేస్తుంది. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ వెంట్రుక రాలటం అనేది జుట్టు రాలకుండా కంట్రోల్ చేస్తుందండి ఈ ఆయిల్తో. అట్లాగే జుట్టు మనకి ఊడిపోకుండా కంట్రోల్ అవుతుంది అంటే జుట్టు ఖచ్చితంగా పెరిగిద్ది కదండి. జుట్టు ఖచ్చితంగా పెరిగిద్దండి. ఇలా ఒక్కసారి నన్ను నమ్మి ఇలా తయారు చేసుకొని మీరు మీ తలకి అప్లై చేసుకొని చూడండి, మీరే చెప్తారు నిజంగా చాలా మంచిగా పనిచేస్తుంది ఆయిల్ అనేసి. ఇది నేను మా కస్టమర్ల కోసం చేస్తున్న ఆయిల్ అండి. ఆర్డర్ల ప్రకారం నేను హైదరాబాదు, అట్లాగే గోదావరిఖని, వైజాగ్ ఇలా ఆర్డర్స్ మీద నేను కొరియర్ ద్వారా పంపిస్తున్నాను. చాలా మంచి రిజల్ట్ ఉందండి. మీరు కూడా ఇంట్లో ఒక్కసారి ఇలా తయారు చేసి రాయండి, జుట్టుకి పట్టించండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. ఎవరన్నా ఇంట్లో తీరిక లేక చేసుకోలేకపోతున్నాం మేము అనుకున్న వాళ్ళు మా పా పాత వీడియోల్లో నా నెంబర్ ఉందండి. ఆ నెంబర్కి హాయ్ అని పెడితే నేను చూసి మీకు రిప్లై ఇస్తాను. మీకు కావాలంటే నేను కొరియర్ ద్వారా పంపిస్తానండి ఆయిల్. తర్వాత మనం కాగబెట్టి కిందకు దించిన ఆయిల్లో అద్దండి కొంచెం మెంతులు, అట్లాగే కలోంజి, ఇంకో రెండు మూడు ఐటమ్స్ కలిపానండి.
వట్టి వేర్లు ఇవి కలపటం జరుగుతుంది. ఇవి బాగా వట్టి వేర్లు అయిగోండి. ఎందుకంటే వట్టి వేర్లు మనకు కుదుర్లకు కూడా చాలా మంచి శక్తినిస్తుంది. మన తలకి మంచి సువాసన వస్తుందండి. ఆ వాసన అంటే కొంచెం ఆముదం కలిపాం కదండి, ఆ ఆముదము అనేది కొంచెం బయటకి స్మెల్ రాకుండా ఈ వట్టి వేర్లు చక్కగా పనిచేస్తుంది, ఎక్కువ స్మెల్ రాకుండా. ఇబ్బంది ఏమి ఉండదండి. చక్కగా ఎలా కొబ్బరి నూనె ఎలాగైతే మీరు డైలీ తలకు రాసుకుంటారో అలాగే ఈ నూనె కూడా అప్లై చేసుకోవచ్చండి, ఇబ్బంది ఉండదు. మీరు తల స్నానం చేసే అప్లై చేయాలనేది కూడా ఏం లేదండి. చక్కగా మీరు ఎలాగ కొబ్బరి నూనె అప్లై చేసుకుంటుంటారో అలాగే అప్లై చేసుకోండి. మళ్ళీ రెండోసారి కూడా రిఫ్యూట్ చేసి చూపిస్తున్నాను చూడండి, నేనేమేమి కలిపాను అనేదానికి. మెంతులు కలిపానండి, అట్లాగే వట్టి వేర్లు కలిపాను. ఇలాగా అన్నీ కూడా మీరు కలిపి ఒక మూడు రోజులు ఈ ఏదైతే కాగబెట్టి ఉన్న పాత్ర ఉంటుందో ఆ పాత్రలోనే ఉంచండి. కలోంజీ విత్తనాలు మీకు అందరికీ తెలిసే ఉంటుందండి. తల నెరిసిన వాళ్ళ తల వెంట్రుకలు తెల్లగా ఉన్న వాళ్ళకి ఆ వెంట్రుక అనేది నల్లబడుతుందండి కలోంజీ విత్తనాలతోనూ. అట్లాగే గుంటగలగరాకు, ఈ రెండు కూడా కరివేపాకు మూడు కూడా తల వెంట్రుకల్ని నల్లబరుస్తుందండి. సిల్కీ హెయిర్ లాగా వస్తుంది, కలబందతో సిల్కీ హెయిర్ లాగా వస్తుంది, వట్టి వేర్లతో మంచి సువాసన వస్తుంది. కాబట్టి ఒక్కసారి ఇలాగ ట్రై చేసి ఒక హాఫ్ కేజీ తెచ్చుకొని ట్రై చేయండి. నేనంటే ఆర్డర్స్ ఉంది కాబట్టి ఎక్కువ చేశాను, ఐదు కేజీలు. మీరు మాత్రం ఇంట్లో ఒక హాఫ్ కేజీ తెచ్చుకొని ఇలాగే కొంచెం కొంచెంగా వేసేసి తయారు చేసుకొని ఒక బాటిల్లో స్టోర్ చేసుకోండి. స్టోర్ చేసుకొని అప్లై చేసి తలకు అప్లై చేసి మీరు చూడండి, ఒక్క నెలకి మీకు మంచి రిజల్ట్ వస్తుందండి. నెల నెల లోపే మీకు జుట్టు రాలటం తగ్గిపోతుంది, కుదుర్లు గట్టిపడి జుట్టు పెరుగుతుంది, హెయిర్ కూడా కొంచెం బ్లాక్గా తయారవుతుందండి. మనకి ఈ ఆకులన్నీ కూడా ఎలాగా కాగినాయి అనేది మీకు తెలియాలండి. స్లిమ్ మీడియంలో పెట్టిన తర్వాత ఇలా కో కొంచెం సేపు ఉంచండి. ఉంచిన తర్వాత ఒక ఆకుని పైకి రెమ్మని తీసేసుకోండి స్పూన్తో. తీసుకున్న తర్వాత కరివేపాకు, మందారమాకు అన్నీ చాలా రకాలు వేసాం కదండి. ఏదో ఒక ఆకుని బయటకు తీసి కొంచెం చల్లారిన తర్వాత చేత్తో నలపండి. చేత్తో నలిపితే పెలపెల రాలిపోతుంది. అద్దండి చూడండి, అది వేపాకు. అట్లాగే మనం చేత్తో పచ్చి ఆకులు ఏవైతే వేసామో కరివేపాకు, మందారమాకు, వేపాకు అంటే నేను ఎండిది వేసానండి. మీకు ఇళ్ళ దగ్గర దొరికితే పచ్చి తీసుకొచ్చేసుకోండి, ఇంకా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది.
ఇవి తీసుకొని పైకి ఇట్లా నులిమితే పెలపెల రాలిపోతుందండి. అప్పుడు నూనె బాగా మరిగినట్టు. మరిగితే ఇంకా అవసరం లేదు కదండి, గ్యాస్ ఆఫ్ వేసుకోవచ్చు. ఆఫ్ వేసిన తర్వాత నేను ఏదైతే మీకు అన్నీ అక్కడ చూపించానో అదేవిధంగా ఈ బాండీలు కూడా పక్కన పెట్టేసుకొని మూడు రోజులు అనేది నూనెలో ఇవన్నీ కూడా నానాలండి. కాగబెట్టిన తర్వాత కూడా అందులో ఉన్న శక్తి అనేది మొత్తం కూడా ఆయిల్లోకి పీల్చుకుంటుంది. ఏ రోజైతే మనం తయారు చేసామో ఆ రోజే బాటిల్లోకి పోస్తే మాత్రం రిజల్ట్ తక్కువ ఉంటుందండి. కాబట్టి మూడు రోజులు అనేది ఈ నూనెలో నానాలి. నూనె కాగబెట్టి పక్కన పెట్టేసుకోండి. మన జుట్టుకి కొంచెం ఉల్లిపాయలు, ఉల్లి పొట్టు కానీ అలాగా వారానికి ఒకటి రెండు సార్లు ఉల్లిపొట్టు కాగబెట్టి హెయిర్కి తలస్నానం చేసినాక బాగా మర్దన చేయండి. మంచి రిజల్ట్ కూడా ఉంటుందండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.